ఈ మిథున రాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే మనకు కనిపించేది ఎక్కువగా ఏమిటంటే స్వశీర శరీర సంబంధితమైనటువంటి ఆరోగ్యప్రదమైనటువంటి విషయాల్లో జాగరూకత వహించాలి ఈ రాశి వాళ్ళు. అంటే తిండి విషయంలో జాగ్రత్త వహించాలి. సహసిద్ధంగా ఈ యొక్క శ్రావణ మాసం అనగానే సహసిద్ధంగా ప్రతి ఇంట్లో కూడా పేరెంటాళ్ళకి తప్పనిసరిగా నాంచిన శనగలు అమ్మవారి స్వరూపంగా భావన చేసి ఇస్తూ ఉంటారు కదా పేరెంటాళ్ళకి. ఆ శనగలు ఎందుకు పాడు చేయాలని చెప్పేసి వాటిని వేయించి శుభ్రంగా తాళింపు వేసుకొని ఎక్కువగా తినేటువంటి లక్షణాలు కూడా ఈ మాసంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ తిండి విషయంలో ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆ శనగలే పొద్దుగులు తింటూ చాలే ఇవాళ భోజనం లేకపోయినా పర్వాలేదని చెప్పేసి ఆనందంగా ఆ శనగలే తింటూ కూర్చుంటే లేనిపోని గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఉదాహరణ చెప్పాను అంతే. కాబట్టి తిండి విషయంలో వీళ్ళు చాలా జాగరూకత వహించాలి. కుటుంబ అనారోగ్యాల పట్ల శ్రద్ధ వహించాలి సుమా. అధికారుల యొక్క అనుగ్రహంతో మాత్రం వీళ్ళు చాలా ముందడుగు వేసి కార్యానుకూలత చేస్తారు. అంతేకాకుండా కొద్దిగా నిర్లక్ష్య ధోరణ కూడా వస్తుంది. ఆఫీస్ ఫైల్స్ చూసేటప్పుడు నిర్లక్ష్య ధోరణ, చూడొచ్చులేవా ఇప్పుడు తొందరే ఉందని పక్కన పెట్టడం వలన పై అధికారులకి ఫిర్యాదు వెళ్ళటంతో వాళ్ళు కొద్దిగా ఇతని పట్ల ధోరణి పట్టించుకోవటం వలన ఇతనికి ఈ నిర్లక్ష్య ధోరణ వల్ల తెచ్చుకున్న ఆపదల నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడూ కూడాను ఏ స్టిచ్ అంటే మనకి ఒక శరీరంలో వేసుకునేటువంటి దుస్తులకి చిన్న రంధ్రం ఏర్పడితే దాన్ని చాలా జాగ్రత్తగా చూసి కుట్టి వేయాలి. ఆ కుట్టు తర్వాత చూద్దాంలే అంటే ఏమవుతుందండి, 9 కుట్లు వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే జీవితంలో మనం చేసే వర్క్లో నిర్లక్ష్యం కనుక ఉన్నట్లయితే చాలా విపత్కరమైన పరిస్థితులు వస్తాయి అనే విషయాన్ని ఈ రాశి వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవటం మంచిది. పెద్దల యొక్క ఆగ్రహానికి గురైతే మళ్ళీ ప్రమోషన్లు ఆగిపోవడానికి ఆస్కారం ఉంది కదా. అందుచేత పెద్దల పట్ల ఆగ్రహం లేకుండా వ్యవహరించాలి. స్థాన చలనాలు కూడా జరుగుతాయి ఒక్కోసారి. ఏంటంటే నువ్వు అసలు డ్యూటీయే సరిగ్గా చేయట్లేదు, నిన్ను తీసుకెళ్ళి ఏడవి ప్రాంతంలో పడేస్తాను జాగ్రత్త అని కాషన్ ఇచ్చారనుకో, బాబాయ్ నీ ఇష్టం వచ్చి చేసుకున్నావు అనుకో, దానివల్ల చాలా ఇబ్బంది వస్తుంది. సరే సార్, ఓకే సార్, మీ దయ సార్ అని చెప్పేసి వీడు కాసేపు అట్లా మాట్లాడితే తప్పే ఉంది చెప్పండి. ఉద్యోగం చేసుకునేటప్పుడు అంతే చేయాలి. ఏంటోనండి మాకు అసలు సెలవు ఇవ్వమంటే ఇవ్వట్లేదు ఈయన, అబ్బాబాబా ఇంట్లో చాలా వర్క్ ఉంది అయినప్పటికీ సెలవు అడిగితే ఇవ్వట్లేదు అంటే వాళ్ళు వర్క్ చేయించుకోవడంలో నిమగ్నమై ఉన్నారు, నీకు సెలవు ఇవ్వడంలో నిమగ్నమై ఉండరు కదా. దాన్ని నువ్వు అంచనా వేసుకొని సార్ ఇట్లా ఉంది, నా వర్క్ ఇంత ఉంది చేసేస్తాను, కొద్దిగా ఒక గంట పర్మిషన్ ఇస్తే సరిపోతుందని అడిగితే సరిపోతుంది కదా. అలా అయితే వాళ్ళు కూడా ఓకే వెళ్ళిరా పో అంటారు అన్నమాట. అది అక్కడ నేర్చుకోవాల్సింది ఈ రాశి వాళ్ళు. అలాగే ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో కొద్దిగా వ్యవహారాల్లో తొందరపాటు చర్య పనికిరాదు. అంటే ఒక ఇల్లు చూశారు, బ్రహ్మాండంగా ఉంది, తక్కువకు వచ్చేస్తుందిరా అని చెప్పేసి కొనుక్కుంటారు. తీరా సొంతకాల దగ్గరికి వచ్చేటప్పటికల్లా వాళ్ళు పెట్టకపోతే చాలా ఇబ్బంది కదా. మేము ఇంకా తగాదాలనే ఉన్నాం, మీరు ఎట్లా కొన్నారు వీళ్ళ దగ్గర అని చెప్పేసి చెప్తారు. ఇట్లాంటి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వాళ్ళు అనమాట. ఈ రాశి వాళ్ళు ధరించవలసింది మాత్రం గోల్డ్ కలర్ డ్రెస్, అంటే కొద్దిగా పసుపు రంగు కలిగినటువంటి దుస్తులు ధరిస్తే మంచిది. వీళ్ళు ధ్యానం చేయవలసింది మాత్రం దత్తాత్రేయుల వారిని, శ్రీ దత్తశరణం మమ అని చెప్పేసి ధ్యానిస్తే చాలా మంచిది. ఔదంబర వృక్ష ప్రదక్షిణం చేయటం వలన కూడాను చాలా మంచి లాభాలు చేకూరుతాయి. గురు శుక్ర సోమవారాలు వీళ్ళకి కలిసి వస్తాయి అని చెప్పేసి చెప్పవచ్చు.